ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఆండాళ్ తల్లి ఇంకో గోపికను మేలుకొల్పుతుంది. మొత్తం పది మంది గోపికలు, లక్షలాది మంది గోపికలు ఉన్నారట. అందరూ కలిసి కృష్ణుడి దగ్గరికి బయలుదేరి వెళ్తున్నారు. దాంట్లో పరమాత్మ దగ్గరికి రాకుండా నిద్రించే పది మంది గోపికల్లో నిన్న ఒక గోపికను లేపారు. ఈరోజు ఇంకో గోపికని తమ గోష్ఠిలోకి తీసుకొస్తున్నారు. నిద్ర అంటే అర్థం ఏమిటో మనం ఈరోజు తెలుసుకుందాం. మనందరికీ బాహ్య విషయాల్లో దృష్టి బాగా ఉంటుంది. యోగులైన వాళ్ళకి ప్రాపంచిక విషయాల యందు కళ్ళు మూతలు పడిపోతాయి. మనకి దైవం దగ్గరికి వెళ్ళేసరికి కళ్ళు తెరుచుకోవాలి, కానీ కళ్ళు మూతలు పడుతుంటాయి. వాళ్ళకి దేవుడి దగ్గర కళ్ళు తెరుచుకుంటాయి. మనకి దేవుడి దగ్గర నిద్ర, వాళ్ళకి ప్రపంచం దగ్గర నిద్ర. నిద్ర అంటే ఇది అర్థం అనమాట. అంటే ఆసక్తి కనపరచరు, బాహ్య విషయాల మీద ఆసక్తిని చూపరు వాళ్ళు, యోగులైన వాళ్ళు. మనం బాహ్య విషయాల మీద ఆసక్తి చూపిస్తాం. దేవుడు అనగానే అబ్బా ఇంకా చాలేద్దరు పూజ అంటాం. మన స్థితి అది, వాళ్ళ స్థితి అది. అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళని మన వైపు వాళ్ళు కనుక చూసారా, వాళ్ళ దృష్టి మన మీద ప్రసరించిందా, మనం ధన్యులం అయిపోతాం. అందుకే ఆండాళ్ తల్లి ఆ గోపికల్ని మేలుకొల్పుతుంది. కీసుకి సెండెంగు మానై చాత్తన్ కలందు పేసిన పెచ్చరవం కేటిలయో, కీసు కీసుమని భరద్వాజ పక్షులన్నీ కూడా అరుస్తున్నాయి అని చెప్తున్నారు. అంటే ఆచార్య పుంగవులు, పక్షి అంటే గురువు. పక్షికి రెండు రెక్కలుంటేనే ఆకాశంలో ఎగరగలుగుతుంది. జ్ఞానం అనుష్ఠానం అంటారు. ఆ రెక్కలు కలిగినటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ దృష్టి మన మీద ప్రసరించాలి. వారు చెప్పే వాక్యాలు విని ఇంకా ఎలా ఉన్నావా, లేమ్మా వెయ్యి పెಣ್ಣే అంటూ ఓ పిచ్చి పిల్ల, ఇలా ఉంటే ఎలాగా, చూడు రేపల్లెలో అందరూ కూడా తెల్లవారుజామునే పెరుగు చిలుకుతున్నారు. ఆ పెరుగు చిరిగేటువంటి శబ్దం వినలేదా? వాళ్ళకి పనా, ఎప్పుడు చూసినా అదే చేస్తూనే ఉంటారు. ఆ రేపల్లెలో ప్రతిరోజు ఏ సమయమైనా సరే వాళ్ళు మజ్జిగ చిలుకుతూనే ఉంటారు. అందువల్ల నువ్వేం కంగారు పడక్కర్లా, అది తెల్లవారుజామున కాదంది లోపల గోపిక. కాసు పిరప్పం కలగలప్ప కైపేర్తు, చిలికేటప్పుడు పెరుగు శబ్దమే కాదటండి, మంగళసూత్రాల యొక్క శబ్దం కూడా ఒకటికొకటి తగులుతూ శబ్దం అంతా వచ్చిందట. మన భాగవతం చెప్తోంది. ఆ శబ్దం అన్ని దిశల్లో ఉండే అమంగళాన్ని మొత్తాన్ని తొలగించేస్తుందట. అంతటి గొప్ప శబ్దం విని కూడా ఇంకా పడుకుంటావా? ఎంత తేజస్యాలో తెలుసా? ఎవరైనా సాక్షాత్తు కృష్ణుడు సామాన్యుడు కాదు, నారాయణన్ మూర్తి. అటువంటి నారాయణుడే కేశవనై పాడవం, కేసి అనే అసురుని సంహరించాడు. అలాంటి స్వామి ఉండగా మనకేమిటి?
కేశవ అంటే అర్థం బ్రహ్మకి రుద్రుడికి కూడా కారణభూతుడు అని అర్థం. కైతి బ్రహ్మణో నామ ఈశోహం సర్వదేహినాం అంటారు. కా అంటే బ్రహ్మగారు, ఈశ అంటే రుద్రుడు. ఆవాం తవాంగే సంభూతం, ఇద్దరూ నీ శరీరం నుంచి వచ్చావయ్యా, అందుకే నీకు పేరు కేశవ అన్నాడు రుద్రుడు. అలాంటి కేశవ అనే పేరు చెప్తే అన్ని క్లేశాలు పోతాయి. రామ మమ్మల్ని అనుగ్రహించు అని ఆండాళ్ తల్లి గోపికని అభిముఖం చేసుకుంటున్నారు ఏడో పాసురంలో. ఆండాళ్ తిరువడిగళే శరణం.